హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. నిన్నటితో శతరుద్ర సంహిత అయిపోయిందండి. ఇవాళ కోటి రుద్ర సంహిత స్టార్ట్ చేద్దాం. శ్రీ గణేశాయ నమః. వాస్తవంలో ఏ పరమాత్మ ఎట్టి వికారములు లేనివాడైనా తన మాయచే జగద్రూపాన్ని ధరించి ఉన్నాడు. స్వర్గమోక్షములు రెండు ఎవని కృపాకటాక్ష వైభవములో ఎవనిని యోగులు సచ్చిదానంద అద్వితీయ ఆత్మరూపంగా హృదయంలో ధరిస్తూ ఉంటారో, ఎవని శరీరంలో సగభాగం పార్వతీయో అట్టి తేజస్వరూపుడగు ఆ పరమేశ్వరునకు అనేక ప్రణామములు. కృపారసం తొణికిసలాడే లలితమైన రూపము కలది, చిరునవ్వు వెన్నెలలు కురిపించే పద్మ వంటి ముఖము కలది, చంద్రకళతో ప్రకాశించేది, భయంకరమైన తాపత్రయాన్ని నశింపచేసేది, సచ్చిదానంద రూపమైనది, హిమగిరి రాజనందిని, బాహులత పరివేష్టితమైనది అగు ఒకానొక వర్ణింపశక్యము కాని తేజస్సు సకలమైన శుభములను ఇచ్చుగాక. ద్వాదశ జ్యోతిర్లింగములు. సూతుడు శౌనకాది మహర్షులతో ఇలా అంటున్నాడు. ఓ తపోధనులారా, పరమేశ్వరుడు తత్వములో నిర్గుణుడే అయిన భక్తులకు భోగమోక్షాలనిచ్చి వారిని అనుగ్రహించే నిమిత్తం సగుణ రూపంలో అంటే లింగ రూపంలో ఆవిర్భవించాడు. అలా ఆవిర్భవించిన వాటిలో ద్వాదశ లింగాలు ప్రముఖమైనవి. వాటిని ద్వాదశ జ్యోతిర్లింగాలంటారు. వాటిని స్పృశించి అర్చించిన మానవునకు భుక్తి ముక్తులకు లోటుండదు. వాటిలో మొదటిది సోమనాథుడు. సౌరాష్ట్ర దేశంలో ఉన్నాడు. సౌరాష్ట్ర దేశం అంటే గుజరాత్. ఈయన చంద్రుని దుఃఖాన్ని పోగొట్టాడు. ఈయనను పూజిస్తే క్షయ, కుష్టు మొదలుగా సమస్తమైన మొండి వ్యాధులు నశించి ఆరోగ్య సిద్ధి కలుగుతుంది. అక్కడ చంద్రకుండమనే తీర్థం ఉంది. అది సర్వపాపహరం. రెండవది మల్లికార్జునుడు. త్రిలింగ దేశంలో శ్రీగిరి మీద నెలకొని ఉన్నాడు. ఈ లింగాన్ని అర్చిస్తే తప్పక పుత్ర సంతానం కలుగుతుంది. సాక్షాత్తు పరమేశ్వరుడు కైలాసం నుండి వచ్చి ఇక్కడ స్థిరుడై ఉన్నాడు. ఇది ముక్తి క్షేత్రం. మూడవది మహాకాలుడు. శివుని ఈ అవతారం ఉజ్జయినిలో ఉంది. దూషణుడను రాక్షసుడు బ్రాహ్మణులను హింసిస్తూ వేదధర్మాన్ని పాడు చేస్తూ ఉంటే వారు వేదమంత్రాలచే ప్రార్థించగా ఆయన వచ్చి కేవలం హూంకారం చేతనే రత్నమాలా నగర నివాసియగు ఆ రాక్షసుని సంహరించి అక్కడే లింగరూపంలో స్థిరుడయ్యాడు. నాలుగవది ఓంకారేశ్వరుడు. వింధ్యుడు యథాశాస్త్రోక్తంగా శివలింగాన్ని స్థాపించి భక్తితో అర్చించగా ఆ పార్థివలింగం నుండి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఆయన కోర్కెలను తీర్చాడు. అక్కడ రెండు లింగములున్నాయి. ఓంకారంలో ఓంకారేశ్వరుడు, రెండవది పరమేశ్వరుడు అను పేరుగల పార్థివలింగం. ఆ రెండు జ్యోతిర్లింగాలే. ఐదు కేదారేశ్వరుడు. హిమవత్పర్వత ప్రాంతమైన కేదారంలో హరి యొక్క అవతారమైన నరనారాయణులున్నారు. వారు ప్రార్థింపగా శంకరుడు కేదారేశ్వర నామంతో లింగరూపంలో ఆవిర్భవించాడు. ఆరు భీమశంకరుడు. సుదక్షిణుడను పేరుగల కామరూపదేశ ప్రభువు భీమాసురుడు అను పేరుగల రాక్షసుని బాధలను తాళలేక శంకరుని ప్రార్థింపగా ఆయన దాకినీ నగరంలో ఆ రాక్షసుని సంహరించి అక్కడే జ్యోతిర్లింగ రూపంలో స్వయం సిద్ధుడయ్యాడు. డాకినీ నగరం గురించి చూద్దాం. తూర్పుగోదావరి జిల్లా ముఖ్య పట్టణమైన కాకినాడకు దగ్గరలోని దక్షారామమే ఒకప్పుడు దాకిరేమిగా పిలువబడేది. ఇది జ్యోతిర్లింగ క్షేత్రం. ప్రాచీన శాసనాలు, శ్రీనాథుని భీమఖండం దీనికి ఆధారం. ఏడవది విశ్వేశ్వరుడు. బ్రహ్మాండ స్వరూపుడు, భుక్తి ముక్తి ప్రదాయకుడు అగు పరమేశ్వరుడు కాశీనగరంలో విశ్వేశ్వరుడై వెలసి హరి విరించి ఇంద్రాది దేవతలచే నిత్యము పూజలందుకుంటూ అక్కడ స్థిరుడై ఉన్నాడు. ఎనిమిది త్రయంబకేశ్వరుడు. గౌతమ మహర్షి ప్రార్థనచే శంకరుడు గోదావరి నదీ తీరంలో త్రయంబకేశ్వరుడనే నామంతో ఉన్నాడు. తొమ్మిదవది వైద్యనాథేశ్వరుడు. రావణుని కొరకు అవతరించిన ఈ రూపం చితాభూమి యందు వైద్యనాథేశ్వరుడను నామంతో ఉంది. పదవది నాగేశ్వరుడు. తన భక్తుడైన వైశ్యప్రభువు సుప్రియుని ప్రార్థనను మన్నించి ధర్మ విధ్వంసి అగు దారుకాసురుని సంహరించి జ్యోతిర్లింగ రూపంలో స్థిరుడై నిలిచాడు. పదకొండవది రామేశ్వరము. శ్రీరామచంద్రునిచే ప్రతిష్ఠింపబడిన ఈ అవతారం సేతుబంధంలో స్థిరంగా ఉంది. పన్నెండవది గుష్మేశ్వరుడు. పరమేశ్వరుడు సరస్సునందు ఆవిర్భవించి గూష్మ అను భక్తురాలికి ప్రీతిని కలిగించిన ఈ అవతారం గుష్మేశ్వరుడను పేరుతో దేవశైలానికి సమీపంలో ఉంది. అంటే దౌలతాబాదుకు సమీపంలో ఉంది. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలను స్మరిస్తే చాలు సర్వ పాపాలు తొలగుతాయి. మునులారా, ఈ జ్యోతిర్లింగాల ఉపలింగాలను గూర్చి చెబుతున్నాను, వినండి. వీడియో లెంత్ పెరిగిపోతుందండి, అది రేపటి భాగంలో చదువుకుందాం. ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోలు చూస్తారు వింటారు అనే వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.